అసలు శ్రీకృష్ణుడు అశ్వత్థామని ఎందుకు అంత ఘోరంగా శపించాడు? కలియుగం అంతం వరకు నువ్వు బ్రతికే ఉంటావు అని ఎందుకు అన్నాడు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూసే ముందు లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అశ్వత్థామ పాండవులు అనుకుని పాండవులు యొక్క కుమారులు అయిన ఉప పాండవుల తలని నరికి దుర్యోధనుడు దగ్గరికి తీసుకువచ్చాడు. అది చూసిన దుర్యోధనుడు ఆశ్చర్యంతో ఇలా అన్నాడు, ఏమని అంటే, నువ్వు పాండవుల్ని చంపలేకపోయినా వాళ్ల యొక్క కుమారులని చంపినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది అని. దుర్యోధనుడికి అర్థమైంది తను ఇంకొద్దిసేపటిలో మరణిస్తాడు అని. ఆకాశం వైపు చూస్తూ గట్టిగా, కృష్ణ, ఈరోజుతో పాండవులకి కౌరవులకి మధ్య జరిగిన యుద్ధం ముగిసింది అని సంతోషపడుతున్నావేమో, అసలు యుద్ధం ఇప్పుడే మొదలైంది. అదే పాండవుల మనసులో అంతర్యుద్ధం. పాండవులు యుద్ధంలో గెలిచి ఉండొచ్చు, కానీ బలరాముడు ఇచ్చిన వరం వల్ల స్వర్గానికి వెళ్ళి అక్కడ నుంచి మీరు పడే నరకయాతని చూసి సంతోషపడతాను అని దుర్యోధనుడు చనిపోయాడు. చనిపోయిన దుర్యోధనుడిని చూసిన అశ్వత్థామకు భయం కలిగింది. మా నాన్నని చంపేశారు అనే కోపంలో విచక్షణ రహితంగా పగతో రగిలిపోయి పాండవుల కుమారుల తలలను నరికాను. ఈ విషయం తెలిసిన పాండవులు నన్ను ఖచ్చితంగా చంపేస్తారు, నేను ఎలాగైనా తప్పించుకోవాలి అని అక్కడి నుండి దూరంగా ఉన్న ఆశ్రమంలోనికి వెళ్లి ఒక మునిలా వేషం మార్చి అక్కడే తపస్సు చేయడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు ముందే పాండవులకి ప్రమాదం పొంచి ఉంది అని ముందుగానే ఊహించే పాండవులతో, మీరు ప్రారంభం నుంచి ఈ గుడారాల్లోనే నిద్రిస్తూ ఉన్నారు, అందుకని ఇప్పుడు ఈ గుడారం మీరు మార్చాలి, వేరే గుడారంలోనికి తీసుకువెళ్లాడు. అదే సమయంలో అశ్వత్థామ అక్కడ ఉన్నటువంటి ఉప పాండవుల తలని నరికేశాడు. మరుసటి రోజు ఉదయం పాండవులు తమ యొక్క శిబిరాల దగ్గరికి వచ్చి చూసేసరికి ప్రాణాలతో లేని కుమారుణ్ణి చూసినటువంటి పాండవులు, ద్రౌపది ఎంతో విలవిలల్లాడిపోయారు. ద్రౌపది, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఇప్పుడు అశ్వత్థామనే చంపే ఇక్కడికి తీసుకురావాలి అని గట్టిగా అరిచింది. ఐదుగురు పంచపాండవులు ఏమీ మాట్లాడకుండా అలానే నిలిచి ఉండిపోయారు. అప్పుడు ద్రౌపదికి అర్థమైంది, ఈ సమయంలో కూడా ధర్మరాజు ధర్మం అధర్మం గురించి ఆలోచిస్తున్నాడు అని. వెంటనే ద్రౌపది భీముడు దగ్గరికి వెళ్లి, భీమా, అశ్వత్థామ నా కొడుకులందరూ తలని నరికి చంపేశాడు, నువ్వు ఎలాగైనా సరే అశ్వత్థామను చంపి తన తలని నా దగ్గరకు తీసుకురావాలి అని అడిగింది. కుమారులు చనిపోయారు అనే బాధలో ఉన్నాడు. అదే సమయంలో ద్రౌపది గుండెల విశాల ఏడవడం చూసిన భీముడికి కోపం పెరిగిపోయింది. ఆవేశంతోనే భీముడు తన గుడారం నుంచి రథంపై అశ్వత్థామ కోసం వెతకడం మొదలుపెట్టాడు. కృష్ణుడు భీముడు ఒంటరిగా అశ్వత్థామను చంపడానికి వెళ్లడం శ్రేయస్కరం కాదు, ఎందుకంటే అశ్వత్థామ దగ్గర శక్తివంతమైన అస్త్రం ఉంది. అది తను ప్రయోగిస్తే ఈ లోకానికే ప్రమాదం, ఎలాగైనా మనం భీముని ఆపాలి అని ధర్మరాజు శ్రీకృష్ణుడు భీముడి వెంట వెళ్లారు. అశ్వత్థామ, నువ్వు మునివేషం వేసినంత మాత్రాన మేము కనిపెట్టలేకపోతాం అనుకున్నావా అని అస్.
అశ్వత్థామ దగ్గరికి వెళ్ళిపోతుంటే తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తన దగ్గర ఉన్నటువంటి శక్తివంతమైన అస్త్రాన్ని ప్రయోగించాడు. అర్జునుడు తన దగ్గర ఉన్నటువంటి అస్త్రాన్ని ప్రయోగించాడు. అది చూసిన వ్యాసుడు, అశ్వత్థామ అర్జున ఏం చేస్తున్నారు? మీరు మీ దగ్గర ఉన్నటువంటి అస్త్రాన్ని ప్రయోగించి అవి ఒకదానికి ఒకటి ఢీకొంటే ఈ భూమండలం సగం అంతమైపోతుంది. మీరు వెంటనే ఆస్త్రాన్ని ఉపసంహరించుకోండి అని ఆపాడు. అది విన్న కృష్ణుడు అర్జునుని అర్జున ప్రయోగించడం ఆపు అని అన్నాడు. అప్పుడు అర్జునుడు సరే కృష్ణ అని ఆపాడు. అశ్వత్థామ నువ్వు కూడా నీ ఆస్త్రాన్ని ప్రయోగించడం ఉపసంహరించుకో అని అన్నాడు. దానికి సమాధానంగా అశ్వత్థామ నాకు నా తండ్రి అస్త్రాన్ని ఎలా ఉపయోగించాడో చెప్పాడు, కానీ ఎలా ఉపసంహరించుకోవాలో చెప్పలేదు అని అన్నాడు. అప్పుడు వ్యాసుడు నీ ఆస్త్రాన్ని దారి మళ్లించు, ఆకాశం వైపు శూన్యం వైపు ప్రయోగించేలా చెయ్యి, అలా అయితే ఎటువంటి ప్రమాదం జరగదు అని అన్నాడు. సమాధానంగా వ్యాసుడు నా అస్త్రం యొక్క శక్తిని కుదిస్తాను, కానీ దానిని దారి మళ్లించును, నేను పాండవుల యొక్క గర్భాలలోనికి పంపిస్తాను. అంటే పాండవుల యొక్క వంశం ఇంకా ఈ భూమి మీద లేకుండా నాశనం అయ్యేలా చేయాలి అనేది అశ్వత్థామ యొక్క ఉద్దేశం. పాండవుల గర్భం అంటే ఉత్తర గర్భం, ఉత్తర అభిమన్యుడు యొక్క కుమారుడు. అశ్వత్థామ మాటలు విన్నటువంటి శ్రీకృష్ణుడికి కోపం కట్టలు తెంచుకుని ఆపు అశ్వత్థామ అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం వైపు చూశాడు. వెంటనే ఆ అస్త్రం మాయమైపోయింది. శ్రీకృష్ణుడు కోపం చూసి అక్కడ ఉన్న పాండవులందరికీ భయం మొదలైంది. శ్రీకృష్ణుడు అశ్వత్థామతో, అశ్వత్థామ ఎంత నీచానికి దిగజారిపోయావు, ప్రాణం కూడా పోసుకుని గర్భంలో ఉన్నటువంటి శిశువుపైన అస్త్రాన్ని ప్రయోగిస్తావా? నేను ఎప్పటికీ ఆ బిడ్డకు రక్షగా ఉంటాను. అంత ఘోర పరీక్షను ఎదుర్కొన్న ఆ బిడ్డకి నేను పరీక్షిత్ అని పేరు పెడుతున్నాను. అతని సంతతి ఇంకో మూడు వేల సంవత్సరాలు ఈ లోకాన్ని పరిపాలించడం నువ్వు చూడాలి. వయసుతో పాటు నీ శరీరం కుషించుకుపోతుంది, కాని నీకు చావు రాదు, నీ శరీరం కుళ్ళిపోతుంది. చీము రక్తం కారుతో ఆ దుర్వాసన నువ్వు భరించలేక ఒకటి కాదు, రెండు కాదు, కలియుగం అంతం వరకు నువ్వు ఈ నరకాన్ని అనుభవించాలి. ఇదే నేను నీకు ఇస్తున్న శాపం అని అన్నాడు. ఆ మాటలు విన్న అశ్వత్థామ తన చేతిలో ఉన్నటువంటి అస్త్రాలు కింద పడేసి మోకాళ్ల మీద కూర్చుండిపోయాడు. భీముడు అశ్వత్థామను చంపడానికి వెళుతున్నాడు. అప్పుడు వ్యాసుడు మీరు గెలిచారు, నువ్వు ఇప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి అశ్వత్థామను చంపే బ్రాహ్మణ అత్యాపాపం మూటగట్టుకోవద్దు అని చెప్పాడు. అప్పుడు భీముడు అశ్వత్థామతో, అశ్వత్థామ నీకు తెలుసు, నేను నిండు సభలో ద్రౌపది అవమానించిన దుర్యోధనుని తొడలు నరికి చంపేశాను. ఇప్పుడు ద్రౌపది నీ తల నరికి తీసుకురమ్మన్నది. నీ తల నరికి తీసుకువెళ్ళనా లేక నీ ఆరో ప్రాణం అయినటువంటి నా మణిని తీసుకెళ్లమంటావా అని అడిగాడు. అప్పుడు అశ్వత్థామ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు.
అప్పుడు భీముడు అశ్వత్థామ తలపై ఉన్నటువంటి మణిని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయారు. ద్రౌపది దగ్గరకు భీముడు అశ్వత్థామ తల నుంచి తీసినటువంటి మణిని ఇచ్చి అశ్వత్థామకి ఈ మణి ఎంతో ముఖ్యమైనది, ఈ మణి లేని అశ్వత్థామ బ్రతికి ఉన్నా చనిపోయినట్టే, ఈ మణి తన చేతిలో పెట్టి ఇక శాంతించు అని అన్నాడు.